Hello guys, welcome back. Day 2 మేనత్త పెళ్లి కూతురు చేస్తుందని చెప్పాను కదా. లాస్ట్ వీడియో మిస్ అయితే ఒక్కసారి చెక్ చేయండి. ఆ వీడియోలో అత్త చేతిలో అయితే శారీ పెట్టారు. అండ్ ఈ వీడియోలో శారీ కట్టుకుని వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ ఎంత నచ్చిందంటే నాకు, ఇది ఎవర్ గ్రీన్, పింక్ గ్రీన్ ఎలా కాంబినేషన్, ఈ ఆరెంజ్ పింక్ కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. చెల్లి కట్టుకున్న శారీస్ అన్నీ కూడా నేను సపరేట్ వీడియో పెడతాను, ఎక్కడ స్టిచ్చింగ్, షాపింగ్, వర్క్స్ అన్నీ కూడా. అండ్ ఇంకా డే 2 పెళ్లి కూతురు చేసే టైంకి అయితే రిలేటివ్స్ అందరూ ఊర్లో నుండి అందరూ వచ్చేసారనమాట. ఇంకా ఇదే రోజు హల్దీ ఫంక్షన్ కూడా పెట్టుకున్నాము. అది నేను కమింగ్ వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. ఫైనల్లీ నేనైతే ఈ వీడియోలో కనిపించాను. నేనైతే శారీస్ కట్టుకోలేదు, పెళ్లి రోజు మాత్రమే కట్టుకున్నాను. Because నాకు అంత కట్టుకోవడం రాదు అందుకని. సో చూస్తున్నారు కదండి, నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. కమింగ్ వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ do subscribe. నా వీడియోస్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.